రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో ప్రజెంట్ మనం నరసరావుపేట రావడం జరిగింది. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం, ఏ ఊరు అనేది పమిడిపాడు విలేజ్ అయితే రావడం జరిగింది.
పమిడిపాడు పమిడిపాడు.
సో మనతో పాటు ఉన్న రైతు సింపుల్గా ఏం లేదు, మన వసుధ స్ప్రే చేశారు. వసుధ ఒకసారి కాదు ఎన్నిసార్లు స్ప్రే చేశారు రైతుని అడిగి తెలుసుకుందాం. ఒక్కసారి ఈ తోట మొత్తం చూపించన్న ఏ విధంగా ఉందో. సో ఇప్పుడు ఈయన వసుధ అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చి కొట్టాడు, తర్వాత వసుధ కొట్టిన తర్వాత రిజల్ట్ ఏంటి, ఎన్నిసార్లు కొట్టడం జరిగింది. ఒక పదిహేను రోజుల నుంచి అయితే నా తోటకు వస్తావా లేదని చెప్పేసి ఒకటే ఫోన్లు చేస్తూ ఉండు. సో ఈ రోజు అయితే మనం ఈ పల్నాడు ఏరియా అయితే తిరుగుతా ఉన్నాం, విజిట్ చేస్తా ఉన్నాం, మన వసుధ కొట్టిన ఫీల్డ్స్ అన్ని కూడా చూస్తా ఉన్నాం. సో మన రైతునే అడిగి తెలుసుకుందాం. ఏంటి నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. కొబ్బరి లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ గారు. సార్ మీ పేరండి?
బాబురావు.
బాబురావు గారు. సో ఇప్పుడు ఎన్ని ఎకరాల మిరప తోట సాగు చేస్తారు ఈ సంవత్సరం?
నేను మూడున్నర అండి.
మూడున్నరలో సాగు చేస్తాను.
మూడున్నర.
సో మూడున్నర ఎన్ని రోజుల తోట అవుతుంది ఇది ప్రస్తుతానికి? ఇప్పుడు ఇది ఎన్ని రోజుల తోట?
ఇది ప్రస్తుతానికి నూట ఇరవై రోజులు.
నూట ఇరవై రోజుల తోట. అసలు ఏ ఊరు, ఏ మండలం మీది?
నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, పమిడిపాడు గ్రామం.
పమిడిపాడు గ్రామం. సో ఇప్పుడు వసుధ గురించి నీకు ఎట్లా తెలుసుకున్నావు అసలు?
వసుధ యూట్యూబ్లో చూశానన్న వసన్న. యూట్యూబ్లో చూసి నేను రెండు మూడు రోజులు చూసి వరుసగా చూసి చూసి కొడదాం వద్దా అని కొద్దిగా మనం కొత్త మందు వచ్చిందంటే మనం ఆల్రెడీ వెళ్ళిపోతాం ఖమ్మం కానీ ఎటు చేసి ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించుకుంటా.
ఓకే, అటు కెమెరాకి. ఓకే.
సార్ ఈ నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద నెంబర్ ఉంది యూట్యూబ్లో, నీ నెంబర్ వాసన నెంబర్ ఉంది, నీకు నెంబర్ కొట్టా. నువ్వు ఆల్రెడీ చెప్పావు పలానా నరసరావుపేటలో మల్లయ్య గారి కోట్లో దొరికిద్ది, సత్తెనపల్లి విజయ విజయ లక్షణంలో దొరికిద్ది అని చెప్పావు.
ఓకే,
నరసరావుపేట మాకు పది కిలోమీటర్లు దగ్గరలో, పది కిలోమీటర్ల దగ్గరలో పోయి తీసుకొచ్చి కొట్టి ఎట్టయితే అట్టయింది తాడు.
పది కిలోమీటర్లు ఇక్కడికి.
ఇప్పుడు ఆరు వందల రూపాయలు ఎంతో పెద్ద ఖరీదు కాదుగా, చూద్దాం కొడదాం దీని రిజల్ట్ ఏందో యూట్యూబ్లో రకంగా రైతులు మాటలు కూడా విన్నా, రైతులు కూడా చెబుతున్నారు కొట్టుకో దగ్గర ముందు ఇదని.
అవును అవును అవునవును.
సరే భయం లేకుండా తీసుకొచ్చి ముంగ ఒకసారికి దీనికే కొట్టి ఆల్రెడీ ముంగల ఓన్లీ ఎకరా అరవై సెంట్లకి రెండు బొడ్లు నువ్వు చెబితే మూడు, ఇది ఎకరా అరవై సెంట్లు
దీనికే కొట్టినావు. ఇది ఎంత బిట్టు? ఎకరం అరవై సెంట్లలో రెండు లీటర్ల బాటిల్ తెచ్చి కొట్టినావు.
రెండు లీటర్ల బ్యాటరీ తెచ్చి కొట్టా,
సో రెండు లీటర్లు కొట్టినావు కదా, మనం ఎకరానికి లీటర్ అంటున్నావు, అంటే నువ్వు అరవై సెంట్లలో కూడా ఇంకొక లీటర్ ఎక్స్ట్రా వేసి కొట్టినావు.
ఎక్స్ట్రా వేసి కొట్టా, ఏం లేదు.
ఏమైనా ప్రాబ్లం అయిందా నీకు? ఎక్కువ కొట్టడం వల్ల?
కొట్టిన వాళ్ళ ఇంకా ఇంకా నెంబర్ వన్ ఇంకా రిజల్ట్ వచ్చింది.
ఇంకా ఎక్కువ కొట్టడం వల్ల ఇంకా ఎక్కువ రిజల్ట్ వచ్చిందంటావు. ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు లాస్ట్ చివరిగా కొట్టిన రోజులు అవుతుంది
మన ఇది మనకు నాలుగు టిప్పు కొట్టిందా, నాలుగు టిప్పు కొట్టి ఇళ్ళకి ఆరు రోజులు
ఆరు రోజులు. సో ఆరు రోజుల్లో మళ్ళీ నీకు రిజల్ట్ ఎట్లా కనిపిస్తుంది తోటలో?
మళ్ళీ కాపు ఆల్రెడీ పై ఎకరానికి ఐదు గంటలు వెనక చిక్కు కూడా ఎండలకు కూడా ఐదు గంటలు కాపు దిగింది, అనుమానం లేదు.
దిగింది. మొత్తం మీద నాలుగు సార్లు కొట్టడం వల్ల నీ తోటలో ఎంత కాపు పట్టిందంటావు?
ఇరవై గంటలు పక్కా ఇరవై గంటలు.
ఒక ఇరవై క్వింటాలు కాపు. వాస్తవంగా ఇప్పుడు ఉన్న పోతంతా కూడా నిలుపుకుంటే మళ్ళీ ఐదు క్వింటాలు, మొత్తం మీద ఇరవై ఐదు క్వింటాల పైన అయితే కాపు సెట్ చేసుకోవచ్చు.
ఇది మళ్ళీ ఐదు గంటలు సెట్ అయింది, ఐదు మళ్ళీ ఐదు గంటలు
సార్ వాస్తవంగా ఏనంటే కొట్టిండు కాబట్టి నా మీద అభిమానంతోనో చెప్పొచ్చు అనుకోండి.
కన్ఫామ్ గ్యారెంటీ అది.
సో మీరు ఇంతకుముందు కొట్టక ముందు కూడా తోట చూసా అని చెప్పి మనతో చెప్పారు.
వచ్చాడు మన్నాయ్,
వచ్చా వచ్చా
రిజల్ట్ ఎట్లా అనిపించింది ఈ తోట ఎట్లా తిరిగిందంటారు అసలు వాస్తవంగా మీరు?
పర్వాలేదు,
పర్వాలేదంటే ఎట్లా అనిపించింది అంటారు? అంటే రిజల్ట్ అంటే తేడా ఏం చూసారు మన వసుధ కొట్టక ముందు కొట్టిన తర్వాత?
కొట్టక ముందు క్వాలిటీ తక్కువ ఉంది, కొట్టినాక కాపు అది వచ్చింది.
కాపు వచ్చింది.
కాపు వచ్చింది.
అంతకుముందు కాపు ఉందా మరి?
లేదు,
అంతకుముందు తక్కువ.
తక్కువ ఉంది.
మా అన్నయ్య వచ్చి అన్నాడు
ఎన్ని క్వింటాలు కాపు ఉండొచ్చు అంటారు వాస్తవంగా మీ అంచనాను బట్టి?
అప్పుడు ఒక పదిహేను ఇరవై.
కొట్టక ముందు
కొట్టక ముందు పెద్ద కాపు లేదండి.
పెద్దగా ఏం లేదు. ఇప్పుడు పదిహేను ఇరవై అయితే వాస్తవంగా ఉంటుందిగా. ఈ పోతంతా నిలబెడితే ఎంత కాపు దిగిద్ది అంటారు వాస్తవంగా మీరు చెప్పండి?
ఇరవై నుంచి ఇరవై ఐదు
ఇరవై నుంచి ఇరవై అయితే వాస్తవంగా వస్తుంది.
పక్క
అంతకంటే ఎక్కువ వచ్చినా మనం అంత చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయన దాంట్లో కాపే లేని దాంట్లో నుంచి ఒక నాలుగు సార్లు స్ప్రే చేసుకుండు వాస్తవంగా ఎన్ని ఎన్నిసార్లు ఎట్లా కొట్టేవాడు అంటే ఇవాళ కొట్టినావు
ఒక టిప్పు డిసైడీలో, ఒక టిప్పు ఎలోడ్ సిజిమేట్లో, ఒక టిప్పు జంపు, అట్టారు లిక్విడ్, వసుధ మనం చెప్పినట్టు వరుసగా కొట్టుకుంటా వచ్చా.
మనం చెప్పినట్టు కొట్టినావు. ఏ వెరైటీ? తేజానేగా.
ఆ తేజానే
ఇప్పుడు ఒకసారి ఈ దగ్గర చూపించానా? ఇప్పుడు ఇదంతా కూడా మీరు కాపు చూడొచ్చు, ఎంత దగ్గర కాపు అంటే దగ్గర కాపు వచ్చిందా దూరం కాపు ఉందా?
మొత్తం ఇది కొట్టినాకనే పడ్డది. దగ్గర కాపు చిట్టి ఆకు, ఇదిగో మొత్తం పినీసులు, మొత్తం పినీసులు, మొత్తం చిట్టి ఆకు పడి గెనుపు గెనుపు దగ్గర కాయ.
పినీసులు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఏ చెట్టుకు చూసినా కానీ పింజ కానీ కాయ కానీ మొత్తం పచ్చికాయ ఉంది.
ఏ చెట్టు అని చూసుకోమను,
కిందికి కూడా ఎట్లా అంటే మొత్తం వానజల్లు పడినట్టు కనపడతా ఉంది మీరు ఎక్కడ చూసినా కానీ.
నెంబర్ వన్.
ఇప్పుడు ఇంతకుముందు అక్కడ ఏరియాలో నీకు తోట ఎరుపు వచ్చిందని చెప్పి నాకు ఫోటోలు పెట్టినావు.
అదిగో అదిగో అది అక్కడ మా అన్నయ్య కూడా వచ్చాడు, ఎరుపు తగ్గుతుందిరా బాయ్ ఎదురు అన్నాడు.
ఇప్పుడు ఆ ఏరియా అంతా ఇప్పుడు ఎట్లుంది?
అది కొట్టినాక నలుపు వచ్చి నెంబర్ వన్ ఉంది.
తోట నలుపు తిరగడం చూసినా.
ఏ క్లాసు
ఇంకోటి ఏంటంటే ఇది బయోమందులాగా నీకు ఏమనిపించిందా?
అస్సలు భయ ఫుల్ ఆర్గానిక్, ఫుల్ ఆర్గానిక్, అసలు ఇబ్బంది లేదు.
ఇటు తిరిగి నువ్వు
ఇది కొట్టుకోవచ్చండి, ఒకరితో అసలు అనుమానం లేదు. ఆరు వందల రూపాయలతోటి ఎకరానికి పది గంటల కాపు దిగిద్ది, అనుమానం లేదు.
ఖచ్చితంగా దిగుద్దంటావు
అసలు భయం వాళ్ళదని భయమే లేదు.
అంతే.
ఆ ఫుల్ ఆర్గానిక్,
ఇప్పుడు నీకు తోట ఎరుపు రావడం కానీ, ఇగురు ఎరుపు రావడం కానీ, అలా తర్వాత గెనుపు దూరం కావటం కానీ,
ఏం లేదు. చిట్టాకుబడి ఇదిగోండి, ఇవన్నీ కాదు, ఇది చూడండి, ఇదిగో ఇవన్నీ వద్దు. ఇదిగో ఇది ఒక్కొక్క కొమ్మగా మెత్తదానం కానీ దగ్గర గెనుపు కానీ, ఇదిగో గెనుపుకి ఎన్ని పోతలు పడి చూడండి, అది పక్క ముంగ, అది గ్యారంటీ, అస్సలు అనుమానం లేదు.
మెతకదనం వచ్చిందా? ఓకే, ధైర్యంగా అయితే రైతులు స్ప్రే చేసుకోవచ్చు అంటారా?
నిద్రపోత కొట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇదే మల్లయ్య గారి షాప్లో నువ్వు ఒకసారి నాకు ఫోన్ చేసి ఇంకో నలుగురు రైతులు వెళ్ళారు, ఏదో కొంచెం రేట్ అటు ఇటు చెప్తే నాకు ఫోన్ చేసిన వాళ్ళ రిజల్ట్ ఎట్లా అనిపించింది నీకు?
చేశా. వాళ్ళు ఇలా కొట్టి వారం రోజులండి పర్లేదు అన్నారు, అనుమానం లేదు, బాగానే ఉంది అన్నారు.
పర్లేదన్నారు. వాళ్ళని కూడా ఒకసారి మన తోటలు చూద్దాం, వాళ్ళని కూడా మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకోమను. సార్ వాస్తవంగా ధైర్యంగా రైతులు స్ప్రే చేసుకోదగ్గ మంది అంటారు దీన్ని వసుధాని?
అయితే నిమ్మ ఉండాలా, తేమ ఉండాలా, తేమ మీద కొట్టుకున్న రిజల్ట్ ఇంకా బాగుంటుంది.
అంతే అంటారా?
పక్కాగా
కొట్టుకోవచ్చు అంటారు ధైర్యంగా రైతులు?
కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు. ఇది
కొట్టుకోవచ్చు. సో ఇదండి మనతో పాటు ఉన్న రైతు. వాస్తవంగా ఇంకా మనం వెళ్ళే మనం వేరే ఫీల్డ్స్ కూడా వెళ్ళాలి, లైట్ కూడా ఫెయిల్ అవుతుంది. సో ప్రజెంట్గా మీరు ఎక్కడ చూసినా కానీ పూత అయితే నెంబర్ వన్గా పూత కనిపిస్తుంది. అసలు ఇది మల్లెపూల తోట అన్న విధంగా మనం ఏదైతే చెప్తా ఉంటాం, అన్న తమ్నేల్స్ పెడతా ఉంటాం, కానీ దానికి తగ్గ ఫీల్డ్ అయితే ఇది అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈయన తోటకి రమ్మని ఎందుకంటుండో నాకు అర్థమైంది. అప్పుడు ఒకసారి రాకపోతే నీకు అదృష్టం తోట చూద్దాం
నేను అన్నా, నేను నీతో అన్నాగా వస్తానా వచ్చి చూసుకో, ముంగ చేను చూడుద్దిగా, నీకు కొట్టిన రిజల్ట్ బాగుంది అన్న. అది మనకు అంత అవసరం ఏముంది, ఇప్పుడు బాగా లేకపోతే అసలు నీ ఫోన్ కూడా చేయనుగా, బాగుంది కాబట్టి నేను రమ్మని నాలుగు సార్లు నీకు ఫోన్ చేసింది.
అంతే కదా, అంతే.
రావాసన ఇదిగో వస్తాను ఇదిగో వస్తాను ఇదిగో ఇవాళ వచ్చా పొద్దు పోయినాక.
పర్లేదు, ఈ సాయంత్రం పూట మంచిగా ఇంకా తోట నీట్గా కనిపిస్తూ ఉంటుంది.
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, అసలు ఇబ్బంది లేదు. ముందు కొట్టుకోవచ్చు వాసన్న, ఇబ్బంది లేదు.
ఏ టెక్నికల్ కలిపినా ఏ ఇబ్బంది లేదు,
అసలు ఏ ఇంట్లో అయినా ఆ పిచ్చి ముందే కలుపుకోవచ్చు, ఆనందం కలిసింది.
అంతేంటా? ఇది వసుధ రిజల్ట్.
అది
వాస్తవంగా ఈ టైంలో కూడా మనం ఏదో అమ్ముకోవాలి చేసుకోవాలనుకుంటే ఆ వీడియోలు తీయాల్సిన అవసరం, ఎందుకంటే ప్రజెంట్ సీజన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. కానీ ఈ రిజల్ట్ని మీకు ప్రతి సంవత్సరం కూడా అందించే విధంగా మనం ముందుకు తీసుకెళ్దాం. ముందు నుంచి కొట్టుకుంటే ఇంకే పరిస్థితి ఏంది?
ఆ రెండు నెలల పైరు కలిసి కొట్టుకుంటే ఇంకా నెంబర్ వన్గా ఉంటుంది.
రెండు నెలల పై నుంచి ఖచ్చితంగా మనం కూడా అరవై రోజుల నుంచి కూడా ప్రతి తోటకు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు.
రెండు అరవై రోజులు పైరు కాంచి కొట్టుకుంటే
ఇదే కావద్దు, తేజాలే కాదు, బ్యాడిగి సెగ్మెంట్లే కాదు, నాటు విత్తనాలే కాదు, త్రీ ఫోర్ వన్లే కాదు, తర్వాత ఈ నెంబర్ ఫైవ్ సెగ్మెంట్లే కాదు, లేదంటే మీకు ఎటువంటి ఎటువంటి విత్తనాల్లో అయినా నాటు విత్తనాల్లో కూడా నెంబర్ వన్ రిజల్ట్ ఇచ్చేటువంటి మన వసుధాని మీరు ఏ టైంలో స్ప్రే చేసుకోవచ్చు.
దేనికైనా తెల్ల ఇత్తనం కూడా కొట్టి ఊరమ్మ త్రీ ఫోర్ వన్ కూడా కొట్టి ఊరమ్మటి బ్రహ్మాండంగా ఉంది.
అరవై రోజుల తర్వాత ప్రతి రెండు స్ప్రేలకు ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు.
అంతే. నేను టిప్ మార్చి టిప్పు
ఇంకోటి ఏంటంటే మనకి నరసరావుపేటలో విజయ ట్రేడర్స్లో దొరుకుతుంది. తర్వాత మనకి వినుకొండ లలిత ట్రేడర్స్లో దొరుకుద్ది. సత్తెనపల్లిలో మనకి శివశంకర ఫర్టిలైజర్లో మనకి మసీద్ ఆపోజిట్లో ఇక్కడ దొరుకుద్ది. తర్వాత గుంటూరు లక్ష్మీ వెంకటేశ్వర అని చెప్పేసి పట్నం బజార్లో అవైలబుల్ ఉంది. మనకి గుజ గురజాల, మన ఇదే పల్నాడు జిల్లా గురజాలలో మనకి సాయి పూజిత అని చెప్పేసి గాంధీ బొమ్మ సెంటరు, గాంధీ బొమ్మ ఎదురుగానే మనకు దొరుకుద్ది. నెక్స్ట్ దుర్గిలో ఇచ్చాం, దుర్గిలో మణికంఠ ట్రేడర్స్ అని చెప్పేసి మనం ఈ పల్నాడు జిల్లా, పల్నాడు గుంటూరు ఉమ్మడి పల్నాడు గుంటూరు జిల్లాలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన ప్రకాశం డిస్టిక్ దీని పక్కనే ఉంటుంది. అక్కడ కంబం ఈశ్వర ఫెర్టిలైజర్లు ఇచ్చాం. తర్వాత మనకి మార్కాపురం గాయత్రి ట్రేడర్స్ ఇచ్చాం. ఎర్రగొండపాలెం శ్రీ బాలాజీ ట్రేడర్స్లో ఇచ్చాం. తర్వాత మళ్ళీ ఎర్రగొండపాలెంలో బాలాజీలో చెప్పాక సరే ఇక్కడ దొరుకుద్ది మీకు. నెక్స్ట్ మళ్ళీ మనకి గుంతకల్లో హెచ్ఎం ఫర్టిలైజరు, తర్వాత మనకి నంద్యాల జిల్లాలో అవకులో ఇవ్వడం జరిగింది. శ్రీ వెంకట సుబ్బయ్య ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ అవైలబుల్ చేసాం. మనకి కోయిలకుంట్లకి బనగానపల్లికి దగ్గరలో ఉంటుంది. తర్వాత ఎమ్మిగనూరులో ఆసిఫ ట్రేడర్స్ అని చెప్పేసి అక్కడ ఇచ్చాం, నంబర్ ఇస్తాను. తర్వాత ఆదోనిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనే షాప్ ఉంది, సో అక్కడ అవైలబుల్ చేసాం. ఇంకా గద్వాల ఏరియాలో, ఐజా ఏరియాలో కూడా అడుగుతా ఉన్నారు, ఖచ్చితంగా అక్కడ కూడా అవైలబుల్ చేస్తాం. నాగర్ కర్నూలు ఏరియాలో కూడా చాలామంది రైతులు స్ప్రే చేశారు. సో వాళ్ళందరికీ కూడా మన వసుధ మందిని ఫ్యూచర్లో ఖచ్చితంగా మనకి అందిస్తాం. ఎందుకనంటే ఈ రిజల్ట్ ప్రతి రైతు కూడా ఈ రైతు ఈ రిజల్ట్ ప్రతి రైతు కూడా తీసుకోవాలి ఖచ్చితంగా మనకి.
కొట్టుకోవచ్చు అండి, అసలు ఇబ్బంది లేదు.
ఇంకోటి ఏంటంటే మనకి తెలంగాణ ఏరియాలో ఎక్కడెక్కడ దొరుకుతుందని కూడా చెప్పా. ఖమ్మంలో మనకి భారత్ పెస్టిసైడ్ పొట్టిశ్రీరాములు బొమ్మ దగ్గర, తర్వాత ఇల్లందులో శ్రీ వెంకటేశ్వర ఫెర్టిలైజర్ కొత్త బస్ స్టాండ్ సెంటర్లో ఉంటుంది. తర్వాత Tekulapalli cross road, Sitaramapuram cross road టేకులపల్లిలో శ్రీ వీరభద్ర అగ్రిమాల్ అని చెప్పి షాప్ ఉంది, అక్కడ మీకు దొరుకుద్ది. నెక్స్ట్ పాల్వంచలో శ్రీరామ ఫర్టిలైజర్ అని చెప్పేసి మనకి దమ్మపేట క్రాస్ రోడ్లో మనకి అక్కడ ఆటో స్టాండ్ దగ్గర ఏదో ఉందని చెప్పారు, అక్కడ అవైలబుల్ చేసాం. తల్లాడ నాగార్జున ఫర్టిలైజర్లు ఇచ్చాం. మధిరలో శ్రీ మహాలక్ష్మి ఫర్టిలైజర్ అని చెప్పేసి బాబ్జీ గారి షాప్లో రైల్వే బ్రిడ్జ్ కింద అక్కడ అవైలబుల్ చేసాం. తర్వాత మళ్ళీ మనం చూసుకుంటే మహాబాద్లో మహాబాద్లో ఇచ్చాం. మహాబాద్లో మహాలక్ష్మి అని చెప్పేసి నెహ్రూ సెంటర్లో నెహ్రూ బొమ్మ వెనక్కి ఇచ్చాం. సో అక్కడ తర్వాత నర్సంపేట, నర్సంపేటలో వచ్చేసరికి అంగడి సెంటర్లో రాజరాజశ్రీ ఫెర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ ఇచ్చాం. తర్వాత మళ్ళీ మనకి మంగపేట, ములుగు జిల్లా మంగపేటలో ఇవ్వడం జరిగింది, జగదాంబ ట్రేడర్స్ అని చెప్పేసి అక్కడ ఇచ్చాం. సో వెంకటాపురంలో కూడా ఇస్తాం. వెంకటాపురంలో ఏ ఏ షాప్లో ఇచ్చామని చెప్పి స్క్రీన్ మీద కూడా పెడతా, మీరు వెంకటాపురంలో తీసుకోవచ్చు. నెక్స్ట్ గన్పూర్లో కర్షక్ ఫర్టిలైజర్ అని చెప్పేసి గన్పూర్లో ఇవ్వడం జరిగింది, ములుగు అడ్ రోడ్డు మనకి భూపాలపల్లి అడ్ రోడ్డు గన్పూర్లో. తర్వాత భూపాలపల్లిలో హనుమాన్ సాయిలో ఇచ్చాం. తర్వాత వరంగల్ పరకాల్లో వరంగల్లో పరమేశ్వరి ఫెర్టిలైజర్ ఇచ్చాం. పరకాల్లో నరసక్కపల్లి ఏరియాలో శ్రీ వెంకటేశ్వర ఫెర్టిలైజర్ అని చెప్పేసి ఆ షాప్లో ఇచ్చాం. తర్వాత మళ్ళీ మనకి గుంపుల, మనకి జమ్మికుంటకు దగ్గరలో గుంపుల అనే ఏరియాలో దేవాంశ ఫర్టిలైజర్ అని చెప్పేసి మనం అక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ చూసుకుంటే మనకి కాళేశ్వరం సిరోంచ మనకి మహారాష్ట్ర బోర్డర్లో శ్రీ వినాయక అని చెప్పేసి అక్కడ షాప్లో ఇచ్చాం మనం. తర్వాత మళ్ళీ మనకి ఇటు నల్గొండ ఏరియాలో చూసుకుంటే హలియాలో ఇచ్చే శ్రీ వెంకటేశ్వర ఫెర్టిలైజరు. తర్వాత మళ్ళీ మనకి దేవ దేవరకొండలో ఇచ్చాం శ్రీ రాజ రామాంజనేయ ఫెర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా సూర్య మనకి సూర్యాపేటలో చూసుకుంటే చిన్ననేమల క్రాస్ రోడ్డు నూతనకల్లో మనకి అక్కడ ఒక షాప్కి ఇచ్చాం. ఆ షాప్ నూతనకల్ ఏరియాలో మనకి రైతు మిత్ర ఫర్టిలైజర్ అని చెప్పేసి నూతనకల్లు చిన్ననేమల ఎక్స్ రోడ్లో ఉంది, అక్కడ మీరు తీసుకోవచ్చు. తర్వాత మీరు చూసుకుంటే కౌటాల మనకి శ్రీ లక్ష్మీ నరసింహ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ ఇచ్చాం. సో సిరిపూర్ కాగజ్ నగర్ కాగజ్ నగర్లో కూడా మనం ఒక షాప్కి ఇవ్వడం జరిగింది. సో ఆ షాప్ అడ్రస్ కూడా మీకు పెడతాను. తర్వాత బళ్ళారిలో కూడా శ్రీ సిద్ధి వినాయక అని చెప్పేసి మన బళ్ళారిలో కూడా శ్రీ సిద్ధి వినాయక అని చెప్పేసి బళ్ళారిలో కూడా ఇచ్చాం. తర్వాత అదే కర్ణాటకలో మనకి పుంగనూరు ఏరియా సంబంధించి అక్కడ ఒక ఏరియాలో కూడా ఒక షాప్కి ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు అడ్రస్ ఖచ్చితంగా పెడతా. సో ఇన్ని షాప్స్లో మనం ప్రతి రైతు కూడా ఇబ్బంది పడకుండా వెంటనే మనం ఇవాళ స్ప్రే చేయాలి అనుకుంటే వెళ్ళి తీసుకొచ్చుకునే విధంగా ఏ ఇబ్బంది లేకుండా మనం అందించే విధంగా మ్యాక్సిమం కొన్ని చోట్ల మనం స్టాకు అందించలేకపోయాం. అయినా కానీ నెంబర్ వన్గా మనకైతే ప్రతి రైతు కూడా చేరవేసే ప్రయత్నం చేసాం. తక్కువ రేట్లోనే ఎక్కడ తీసుకున్నా కానీ అదే ఆరు వందలకు దొరికే విధంగా అయితే మనం ప్రయత్నం చేసాం. ఇంకేదైనా షాపుల అడ్రస్లు మిస్ అయినా కానీ మీకు స్క్రీన్ మీద పెడతాను, చూసుకోండి. ప్రజెంట్ అయితే ఇది రిజల్ట్. ఈ తోటలో ఇంక ఇప్పుడు కాదు ఇంకో రెండు మూడు సార్లు కొట్టుకున్నా కానీ ఇబ్బంది లేదు, అంతే అంటవా?
నెంబర్ వన్ చేస్తా.
మళ్ళీ స్ప్రే చేస్తాం, మళ్ళీ ఇంకోసారి వసుధ స్ప్రే చేస్తావా చేయవా?
నెక్స్ట్ రేపు బాగా తీసుకొస్తున్నా, మళ్ళీ తీసుకొస్తున్నా ఖచ్చితంగా.
మళ్ళీ తీసుకొస్తాం. సో ఖచ్చితంగా. సో ఇది మనం వసుధాతోటి రైతుల్లో ఇచ్చిన రిజల్ట్. ఈ సంవత్సరం మార్కెట్ రేట్ తక్కువ ఉందన్న కారణంగా మనం ఒక మంచి మందుని తక్కువ రేట్లో రైతులకు అందించాలి. అది కూడా కాపు సెట్టింగ్ అవడానికి, ఏదో కాదు, కాపు సెట్టింగ్ అయ్యే మందు ఒక ఐదు క్వింటాల నుంచి పది క్వింటాలు పదిహేను క్వింటాలు, ఈ రైతు ఇరవై ఐదు క్వింటాలు. పొద్దున మనం దాచేపల్లి ఏరియాలో కూడా మనం వీడియో తీసాం.
నాలుగు టిప్పుల మీద
దాచేపల్లి ఏరియాలో కూడా నాటు విత్తనంలో పదిహేను క్వింటాలు కాపు సెట్ చేసింది మన వసుధ. ఇది ఐదు సార్లు కొట్టిన రైతు. సో ఎంత నమ్మకం లేకపోతే మనం ఇన్నిసార్లు స్ప్రే చేస్తున్నారు అనేది రైతులు కూడా ఆలోచించాలి. సో కొన్నిసార్లు మాకు ఫోన్లు ఎక్కువ ఫోన్లు రావడం వల్ల ఒక్కోసారి మనం ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాం, అర్థం చేసుకోండి. మీ అడ్రస్ ఒకవేళ మీ ఏరియాలో అడ్రస్ చెప్పా, వీడియో మొత్తం చూడండి, మీ అడ్రస్ చెప్పాను, ఆ అడ్రస్లో వెళ్ళి తీసుకోండి మీకు కావాల్సిన వాళ్ళు. తర్వాత ఇంకేదైనా డౌట్లు ఉంటే కూడా వాట్సాప్లో కామె మీరు మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఎవరైనా కానీ, నేనైనా కానీ, నాతో యూట్యూబ్ నాతో పాటు యూట్యూబర్లు వసుధ మన గురించి చెప్పే యూట్యూబర్లు ఎవరికైనా మీరు మెసేజ్ చేయొచ్చు. వాళ్ళు వసుధకు సంబంధించిన రిజల్ట్ మనకి ఆన్సర్ మీకు ఖచ్చితంగా ఇస్తారు ఏ డౌట్ ఉన్నా కానీ. సో ఈ సమాచారం మనకు తెలియజేసినందుకు రైతులకి, ఇంత టైం ఇచ్చిన మన రైతులకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. ఒక్కసారి మనకి ఈ లుక్ వేసుకోండి ఒకసారి. మన లైట్ కూడా ఫెయిల్ అయిపోయింది, ఈ టైంలో ఇంకెట్లా కనపడుతుంది, పూత కానీ పిందె కానీ కాపు కానీ ఏ విధంగా కనపడుతుంది, కింద పండుగ అయింది, మళ్ళీ పైన మీద మళ్ళీ పండు పండుగ మళ్ళీ పచ్చికాయ కనపడుతుంది, మళ్ళీ పిందె జారుతుంది, మళ్ళీ పూత కనపడుతుంది, నాలుగు స్టెప్పులు కనపడుతుంది మనకైతే. అవుతేనా?
Number one.
Okay అన్న. సో ఇది రైతులు మన సమాచారం తెలిసిన రైతులకు మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే అన్న.
నమస్తే, నమస్తే.
నమస్తే అండి. నమస్తే.